కొద్ది లేపాలి సార్ పైకి, ఇంకా ఇంకా లేవండి. లేవండి. లేచండి, ఏం కాదు, మళ్ళా మళ్ళా ఇస్తాం.
దగ్గర పోకండి, వీడియోలో కొంచెం క్లోజ్ అప్ వీడియో.
హెయిర్ డోనర్ అంట అంకుల్ ఫోన్ వద్దంటున్నారు.
ఆలోచిస్తే కానీ దాని అసలైన అర్థం మనకు బోధపడదు. అంత విశాల దృక్పథం ఉన్నటువంటి మహాకవి ఆయన. ఆయన అడవాల్సిన అవసరము ఈ సందర్భంగా ఎంతో ఉంది. ఆ సమైనటువంటి మధ్యన ఈ అడ్డంకులు ఎందుకు అనేది మనం బాగా.
మేడం వేదిక మీదకి రావాల్సిందిగా. సునీత గారు.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి. పూజారి పాస్టర్లు లేని పెళ్లిళ్ళు వర్ధిల్లాలి. మత పెద్దలు ముహూర్తాలు లేని పెళ్లిళ్ళు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కుల మతాలు కట్న కానుకలు లేని పెళ్లిళ్ళు కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మనిషి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాకొద్దు కులాలు మతాలు.
మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు కులాలు మతాలు.
మాకొద్దు, మాకొద్దు.
క్షమించాలి, అతి ముఖ్యమైన విషయాన్ని నేను మర్చిపోయాను. ఈ పెళ్లికి మేడం గారి సహకారం చాలా ఉంది. వీళ్ళకి ఎప్పుడైతే థ్రెట్ ఉందో గాంధీ సార్ వెంటనే మా ఇంటికి తీసుకొచ్చేయండి, ఏదున్నా కూడా మా సెక్యూరిటీ వాళ్ళు పోలీసు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి థ్రెట్ ఉంటే మా ఇంటికి వచ్చేయండి అని మేడం కూడా కౌన్సిలింగ్ చేసేసి చాలా ఫాలో చేశారు ఈ కేసుని. ధన్యవాదాలు madam, thank you very much.
కూడా వస్తే రమ్మని స్టేజ్ మీదకి. నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, కూర్చో. MNS నాయకులు అందరూ కూడా ఒక్కసారి వేదిక మీద వచ్చి ఒక ఫోటో తీసుకుందాము. ఆ తర్వాత లంచ్ బ్రేక్.
డాక్టర్ Bairi Naresh కు మేడం గారు ఒక్క మెమెంటోతో సత్కరించి ఈ సెషన్ క్లోజ్ చేసేద్దాం. అందరికీ తెలియంది కాదు. అయితే ఈ సంవత్సరంలో 21 కులాంతర మతాంతర పెళ్లిళ్ళు నిర్వహించిన చరిత్ర Bairi Naresh గారిది. వారికి అభినందనలు, ధన్యవాదాలు. ఎస్, భోజనానికి కౌంటర్లు కూడా 3 ఉన్నాయి. అందరూ దీని తర్వాత భోజనాలు.
ఇది వీడియో ఇదే. అది చాలు కానీ జల్ది కానీ జల్ది కానీ. మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంది కదా, డిస్టర్బెన్స్ అయిపోయింది.
జిందాబాద్ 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 జిందాబాద్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని, అజ్ఞానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. ఫ్రెండ్స్, ఈరోజు కుల నిర్మూలన సంఘం 53వ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కులాంతర మతాంతర వివాహితుల మేళాకి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మద్దతిచ్చి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు ఏదుల నాగరాజు గారి కూతురు సమత పుట్టినరోజుని మేమందరం చాలా ఘనంగా జరిపాము. తనకి ఒకసారి అందరం హ్యాపీ బర్త్డే సమత. జై భీమ్, జై ఇన్సాన్.
మాట్లాడుకుందాం. ఆ కాగితం మరి నాకు ఒకసారి మెసేజ్ పంపించు.
వస్తూ ఉంటారు. నేను కూడా తనని ఫాలో అవుతుంటాను. చాలా స్టడీ చేస్తాడు సమాజాన్ని కానీ పుస్తకాలను కానీ. తన మేధస్సుని మనకి వినిపించాల్సిందిగా కోరుతున్నాను.
సమాచారం దాంట్లో మొత్తం అప్డేట్ అవుతుంది. Thank you. ఇప్పుడు కొత్త జంటలకు
వాళ్ళల్లో ఈ కులాంతర మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక్కసారి చేయలేపారండి దయచేసి, అన్యదా భావించకుండా.
సన్మానింపబడుతున్న దంపతులకు ఒక ముఖ్య గమనిక, మిమ్మల్ని సన్మానిస్తున్న వాళ్ళు చాలా గొప్ప మేధావులు, విజ్ఞులు, ఆదర్శవంతులు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ జీవితం కూడా అంత గొప్పగా జీవితం. ఇందులో పేర్లు ఇవ్వని వాళ్ళు కూడా ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ చేసుకున్న కపుల్స్ ఎవరైనా ఉంటే కూడా డైరెక్ట్ ఇక్కడికి రావచ్చండి. వాళ్ళని కూడా ఆహ్వానిస్తాము తప్పనిసరిగా. Please welcome. Chandana and Sandeep, please welcome. దంపతులు ఇక్కడే ఉండాలండి, వెళ్ళొద్దు. అందరం గ్రూప్ ఫోటో. ఇంకెవరైనా ఉన్నారండి కొత్త దంపతులు? చాలా గట్టిగా మన కరతాళ ధ్వనులతో అతిథులను అలాగే దంపతులందరినీ కూడా అభినందించడం మన చూడడం అందరూ కూడా మనకెంతో కనుల విందుగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఇది ఇంతింతై వడ్డుడింత అయినట్టుగా బైరి నరేష్ ఇక్కడ నుండి ఇక్కడే పెళ్లిళ్ళు జరపబడుతుంది. తప్పనిసరిగా చేసుకున్న వాళ్ళని సన్మానించడమే కాదు, పెళ్లిళ్ళు కూడా ఇక్కడే చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. వారి యొక్క మాటను కూడా మనం తప్పనిసరిగా
వర్ధిల్లాలి కులాంతర మతాంతర జంటలు, వర్ధిల్లాలి స్వాభిమాన పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి సత్యశోధక సమాజ్ పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి మనిషిని మనిషి గౌరవించే పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి ప్రేమ పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కట్న కానుకలు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి హెచ్చు తగ్గులు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి ముహూర్తాలు పాస్టర్లు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి జాతకాలతో పని లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి మనిషిని మనిషి గౌరవించే పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మేమంతా ప్రేమికులం, మాకొద్దు మతం కులం. మేమంతా ప్రేమికులం, మేమంతా ప్రేమికులం.
Thank you అండి.
విమల ఒక పాట పాడమ్మా.
Arunodaya team, Arunodaya team please. ఈ నిర్వహణ అయింది కదా, అందుకని మేము అరుణోదయ టీం.
5 నిమిషాల మాట 10 సంవత్సరాలు మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు.
స్ఫూర్తితోటి యువత ఎంతైనా వెనుక ఉండేవాళ్ళు Bairi Naresh గారి వెనుక అంత యువత చూస్తుంటే నాకు స్వామి వివేకానంద, అభినవ స్వామి వివేకానంద అనడంలో కూడా ఆశ్చర్యం లేదని నేను భావిస్తుంటాను డాక్టర్ Bairi Naresh గారిని. అలాగే మన
కొనసాగిద్దాం ప్రజా సంఘాల ఐక్యతని. జై భీమ్, జై ఇన్సాన్. వర్ధిల్లాలి స్వతంత్ర భారత, వర్ధిల్లాలి గణతంత్ర భారత, వర్ధిల్లాలి లౌకికత్వం. కాపాడదాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై ఇన్సాన్.
జాతీయ అధ్యక్షుల గారిని ఆ కార్యక్రమం మీద అందరు దృష్టి పెట్టాలి. అలాగే నా తరపు నుంచి ఒక జిల్లా వేదిక నుంచి జిల్లా బాధ్యులుగా మిగతా 33 జిల్లాలు, 26 జిల్లాలు, 5 రాష్ట్రాలు, 80 జిల్లాలుగా అనేక మందిని మనం ఏకం చేస్తూ ఏప్రిల్ 14th కార్యక్రమాన్ని, ఒక కల్చరల్ యాక్టివిటీని హైదరాబాద్లో విజయవంతం చేద్దామని మీకు సభాముఖంగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరూ దీనికి చట్టబద్ధంగా మనం పనిచేద్దామని విన్నవించుకుంటూ ఓట్ ఆఫ్ thank you నేను చెప్తూ ముగిస్తున్నాను.